శఠగోపము పాదుకలు అని కూడా అంటాము. దేవుని గుడికి వెళ్ళినప్పుడు పూజారి గారు మనకు శఠగోపం పెట్టగానే తల వంచి శఠగోపం పెట్టించుకుంటూ ఉంటాం. ఆ శఠగోపం మీద మూల విరాట్ పాదముద్రికలు ఉంటాయి. దీనికి ఒక కథ ఉంది. రామాయణంలో కైక మాట మీద రామచంద్రుడు వనవాసానికి వెడతారు. ఈ విషయం తెలుసుకున్న భరతుడు శ్రీరామచంద్రుని సింహాసనం అధిష్ఠించమని కోరతారు. భరతుని కోరికను అంగీకరించరు శ్రీరామచంద్రమూర్తి. అందువల్ల భరతుడు శ్రీరాముని పాదుకులైనా ఇవ్వమని కోరుతారు. ఆ విధంగా పాదుకులను తీసుకుని వచ్చి సింహాసనం మీద ఉంచి భరతుడు రాజ్యపాలన కొనసాగిస్తారు. ఆ పాదుకుల వల్ల భరతుని పాలనలో ఎటువంటి పొరపాటు జరగలేదు. అదే భగవంతుని యొక్క పాదాల శక్తి మహిమ.